Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 6వ వచనాన్ని మనం ఇప్పుడు చదువుకొని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి. పరిశుద్ధమైనది అంటే ఆధ్యాత్మికమైన విషయాల్ని యేసు ప్రభు వారు తన యొక్క శిష్యులైన అపోస్తులకు బోధించారు. పరిశుద్ధమైనది అంటే అది ప్యూరిఫై అని కాదు, అది ప్యూరిఫికేషన్ అని కూడా కాదు, అది ఆత్మ సంబంధమైనది. దానికి హోలీనెస్, హగియోస్ అని హీబ్రూలోను, the holiness అనేది లాటిన్ పదం. ఆ లాటిన్ పదంలోను దాన్ని గ్రీకులు కూడా తీసుకుని వచ్చారు. ఆ విధంగా చెప్పబడుతుంది. పరిశుద్ధమైనది అంటే అది దేవుని యొక్క వాక్యం. కుక్కలకు పెట్టకుడి అన్నాడు. కుక్క అంటే మన భౌతికంగా మనకు కనపడే కుక్క కాదు, కానీ కుక్క స్వభావాన్ని పోలిన వ్యక్తులు అని అర్థం. కుక్క స్వభావం అంటే ఏంటంటే అది చాలా క్రూరంగా ఉంటుంది కుక్క. ఇప్పటి నేటి దినాల్లో అయితే కుక్కలు వీర విహారం చేస్తున్నాయి. వీధి కుక్కలకి ఆహారం దొరుక్కో, లేకపోతే కాలానుగుణంగా వాతావరణ మార్పుల్లో వాటికి ఏదో వ్యాధి వైరస్ సోకినట్టుంది. మనుషుల మీద పడి మనుషుల్ని కరిచేస్తున్నాయి, చిన్నపిల్లల్ని చంపేస్తున్నాయి, ఇళ్లల్లో కూడా వెళ్ళి అవి దాడి చేస్తున్నాయి. ఒక 10 లేక 20 కుక్కలు కలిసి ఉంటున్నాయి. అందుకని బయటికి వెళ్ళిన వ్యక్తి తిరిగి మరలా ఇంటికి రావాలంటే మార్గమధ్యంలో అనేకమైన కుక్కలు మీద పడతా ఉన్నాయి, భయం వేస్తూ ఉంది. కనుక కుక్కలకి సరైన సమయం వచ్చింది అని నేను అనుకుంటున్నాను. కుక్కలు ఈ విధంగా ప్రవర్తించడానికి గల కారణం, మునుపెన్నడూ కూడా వీధిలో కుక్కలు ఇలా స్వైర విహారం చేసేవి కావు. ఒకవేళ చేసినట్లయితే మున్సిపాలిటీ యాక్షన్ తీసుకునేది, పంచాయతీ కూడా యాక్షన్ తీసుకొని కుక్కల బండి ఉండేది నా చిన్నతనంలో. కుక్కలను పట్టుకొని ఆ బండిలో పడవేసి వాటన్నిటిని కూడా ఒక మున్సిపల్ కంపోస్ట్ ఉంటుంది కదా, ఆ కంపోస్ట్ ప్రాంతంలోకి వెళితే అక్కడ లోతైన పెద్ద బావి ఒకటి ఉంటుంది. బావి, ఆ బావిలోకి తీసుకువెళ్ళి కుక్కల బండి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కుక్కలన్నిటినీ ఆ బావిలో పడేసేవాళ్ళు. బావిలో పడేసి దాంట్లో ఎంత బీచింగ్ వేసేసి దానికి మూత పెట్టేసేవాళ్ళు. అప్పుడు ఆ కుక్కలు ఆ వాసనకి, బీచింగ్ వాసనకి చచ్చిపోయాయి. లేకపోతే కొంతకాలం ఆహారం లేక అవి అలాగే చచ్చిపోయాయి అన్నమాట. మా ఇంటికి దగ్గరలో 1 కిలోమీటర్ దూరంలో ఆ విధంగా కుక్కల్ని చంపే బావి ఉంది. కుక్కలను కూడా పట్టేవాళ్ళు మా ప్రాంతంలో ఉండేవాళ్ళు. మున్సిపాలిటీలో ఆ కుక్కల బండి ఉండేది. పట్టిన కుక్కల్ని తీసుకుని వెళ్ళి ఆ బావిలో పడేసి ఆ విధంగా చంపేసేవాళ్ళు. కానీ ఇవాళ మరి అక్కినేని అమల కుక్కల్ని చంపకూడదు, పాపం, వాటికి కూడా ప్రాణం ఉంది అని చెప్పేసి ఈ బ్లూ క్రాస్ అసోసియేషన్ ఒకటి స్టార్ట్ చేసింది ఆమె. అలా చేసి the animals మీద దయ కలిగి ఉండాలి అని ఆమె చెప్తూ ఉంది. ఆవుల మీద దయ కలిగి ఉందాం, తర్వాత బర్రెల మీద దయ కలిగి ఉందాం, ఏదైతే మనకు మేలు చేస్తుందో వాటి మీద మనం దయ కలిగి ఉండాల్సిందే. కానీ కుక్కలు అవి వీధి కుక్కలు, పెంపుడు కుక్కలు కావు. పెంపుడు కుక్కలు అయితే ఇంట్లో పెంచుకోవచ్చు, లేదు అనుకుంటే అడవిలోకి తీసుకువెళ్ళి వాటిని విడిచిపెట్టేయాలి. లేదా ఈ కుక్కలన్నిటినీ కలిపి ఒక నాగాల్యాండ్, మిజోరాం, మణిపూర్ ఆ ప్రాంతాలకి పంపించినట్లయితే ఇక్కడ వేట మాంసం అంటారు కదా, అంటే గొర్రె లేక మేక మాంసాన్ని ఎంత ఇష్టంగా తింటారో అలాగా కుక్కలను ఆ ప్రాంతాల్లో ఇష్టంగా తింటారు. చైనాలో తింటారు ఇష్టంగా, ఇండోనేషియాలో తింటారు, కంబోడియాలో తింటారు, ఇంకా చాలా ప్రాంతాల్లో కుక్కల్ని తినే ప్రజలు ఉన్నారు. కనుక అక్కడికి మీరు ఎక్స్పోర్ట్ చేసినట్లయితే మనకి ఒక విధంగా లాభం వస్తుంది, రెండోది కుక్కల బెడద కూడా మనకి పోతుంది. కుక్కలకి, వీధి కుక్కలకి వ్యాక్సిన్ వేయకపోతే అవి పిచ్చెక్కిపోయి ఉంటాయి కనుక అవి మనుషుల మీద దాడులు చేస్తాయి. ఒక కుక్కే పిచ్చి పట్టి 20 మంది మీద దాడి చేసింది మొన్న హైదరాబాదులో. మొత్తం కరిసి పారేస్తుంది. వాటిని పిచ్చి కుక్కైనా సరే చంపితే జైలు అంట, జైలు శిక్ష అంట. నా చిన్నతనంలో కాదు కానీ మొన్న మొన్నే ఒక 20 సంవత్సరాల క్రితం అక్కినేని అమల ఈ బ్లూ క్రాస్ సొసైటీ తీసుకురాకముందు ఏం చేసేవాళ్ళు అంటే, ఒక బ్రెడ్ తీసుకొని దాంట్లో గులుకులు అంటారు కదా, ఈ వ్యవసాయం చేసేవాళ్ళు పురుగు మందులాగా, ఈ దేనికో మరి నాకు తెలియదు, ఆ గులుకులు జల్లేవారు, గులుకుల మందు జల్లేవారు పొలాల్లో. వాటిని బ్రెడ్లో పెట్టేసి కుక్కలు ఉన్న చోట బ్రెడ్ ఎలా ఇసిరేవాళ్ళు. కుక్క వచ్చి బ్రెడ్ తినేది, ఆ బ్రెడ్ లోపల ఈ గులుకు అనే ఈ పాయిజన్ ట్యాబ్లెట్ ఉంది కనుక అది తినేసి అక్కడికక్కడే పడి చచ్చిపోయాయి అన్నమాట. ఆ విధంగా కుక్కల్ని చంపేసేవాళ్ళు. కానీ కుక్కల్ని ఇప్పుడు చంపడానికి అనుమతించట్లేదు. కానీ వీధి కుక్కలు, యజమాని లేని కుక్కల్ని చంపేయచ్చు, లేకపోతే వేరే చోటకి వాటిని ఎక్స్పోర్ట్ చేయాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. లేదా ఈ కమిషనర్ గారింట్లో, లేకపోతే మేయర్ గారింట్లో, ఆ మున్సిపల్ చైర్మన్ ఇంట్లో, చైర్పర్సన్ ఇంట్లో వీటిని తీసుకువెళ్ళేసి కమిషనర్ ఇంట్లో, వీళ్ళ ఇంట్లో తీసుకువెళ్ళి కుక్కలన్నింటిని కూడా వదిలేయాలని నేను కోరుకుంటున్నాను. వాటికి యజమానులు లేడు కనుక అవి వీధుల వెంట స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. అందుకే రాత్రిపూట భయం వేస్తూ ఉంది బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి రావాలంటే. సరే, నేను కుక్కల గురించి చెప్తున్నాను. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి. కుక్క ప్రవర్తన చాలా భయంకరమైనది, అసహ్యమైనది. ఎందుకు అసహ్యమైందంటే కుక్క తన వాంతికి తిరుగునట్లుగా అని బైబిల్లో చెప్తాడనమాట. కుక్క వాంతి చేసుకొని మళ్ళీ తిరిగి తింటది. అదే భయంకరమైన స్వభావం. ఆ స్వభావం మానవులకు కూడా ఉంది అని బైబిల్ బోధిస్తూ ఉంది. మానవులకు కూడా ఉంది అంటే ఎలా ఉంది, అది ఏ రూపంలో ఉంది అంటే విసర్జించిన పాపాన్ని, ఒక వ్యభిచారాన్ని, ఒక వేశ్యాతత్వాన్ని విడిచిపెట్టేసి మళ్ళా తిరిగి దాన్ని పొందుకోవటం, మళ్ళీ అదే వ్యభిచారంలో జీవించటం అని కుక్క స్వభావము అన్నాడు. అలాగే ఒక దొంగ, ఒక మోసగాడు, ఒక అబద్ధికుడు, ఒక తిరుగుబోతు, ఒక తిట్టుబోతు, ఒక పోట్లాడేవాడు, కొట్లాడేవాడు, నైతిక విలువలు లేని మనిషి. ఒకప్పుడు లేనివాడే, కానీ తర్వాత ఏం జరిగిందంటే వాడు మారు మనసు పొందాను, రక్షణ పొందాను, యేసు ప్రభు యొక్క సేవకుడిని, పాస్టర్ని, అది ఇది అని చెప్పిన తర్వాత మళ్ళా తిరిగి పాత గతానికి వెళ్ళిపోతూ ఉంటాడు ఒకడు. ఎప్పుడైతే వాడు వెళ్ళిపోతాడో వెంటనే వాడు కుక్క స్వభావాన్ని కలిగిన వాడు అని బైబిల్ బోధిస్తూ ఉంది. అందుకనే కుక్క స్వభావము కలిగిన వారికి దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటించకూడదు అని చెప్తా ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక ఏది ఏమైనప్పుడు కూడా వాడు కుక్కో పందో మనకైతే తెలియదు, కానీ దేవుని సువార్త ప్రకటించడం అనేది మన ధర్మం కనుక తిరిగి వాడు రక్షణ పొందుతాడు, తిరిగి మళ్ళా పాపంలో జీవిస్తాడు, పాపానికి వెళ్ళిపోతాడని మనకు తెలియదు. కానీ మన యొక్క డైలీ పోర్షన్లో ఏం చేయాలంటే, ఎవడైతే రక్షణ పొందాను అని అనుకున్నాడో వాడి కొరకు ప్రార్థన చేయాలి. ఒక సంఘంలో 1000 మంది 2000 మంది ఉంటే ఆ పాస్టర్ ఒక్కడి కోసం కూడా ప్రార్థన చేయలేడు. పైగా తను చాలా అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటాడు. హాస్పిటల్స్ కడుతున్నాము, వైద్యశాలలు అనమాట కడుతున్నాము, ఆర్ఫన్ సెంటర్స్ కడుతున్నాము, అనాథ ఆశ్రమాలు కడుతున్నాము, ఇంకా ఓల్డ్ ఏజ్ హోమ్స్ వృద్ధుల ఆశ్రమాలు కడుతున్నాము, మేము ఇది చేస్తున్నాము అది చేస్తున్నాము అంటే ఎన్నో చేస్తాడు వాడు. కానీ తన సువార్త ద్వారా రక్షణ పొందినవాడు, తన సంఘ సభ్యులుగా ఉన్నవాడిని కొరకు వాడు పాస్టర్ ప్రార్థన చేయలేడు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లో. ఎక్కువ సంఖ్య కలిగిన సంఘాలకు వెళ్లకుండా తక్కువ 100, 150, 200 మంది సంఘం ఉన్న దానికి వెళ్ళొచ్చు. 10 మంది 20 మంది సంఘ సభ్యులున్న సంఘానికి వెళ్తే మరింత మేలు. ఎందుకంటే ఆ పేద సువార్తికుడు మీరు ఇచ్చే కానుకల మీద బ్రతుకుతాడు, తన పిల్లల్ని చదివించుకుంటాడు, ఆ విధంగా జీవనోపాధి అతను కలుగుతూ ఉంటుంది. రెండోది ఏంటంటే మీ కొరకు అతడు ప్రార్థన చేస్తాడు. తగిన సమయంలో మీరు ఫోన్ చేస్తే మీ ఇంటికి వచ్చి దర్శనమిచ్చి మీ ఇంటి దగ్గరే సమయాన్ని కొంత సమయాన్ని గడుపుతాడు అని నేను తెలియజేస్తున్నాను. కనుక పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకూడదు అంటే ఇక్కడ పాస్టర్స్ కూడా వస్తారు. అదే సతీష్ కుమార్ ఉన్నాడు, 1,00,000 మంది వెళ్తారు. ఎవరి కోసం ప్రార్థన చేస్తాడు? ఎవరు సువార్త ప్రకటిస్తాడు? వచ్చిన వాళ్ళందరూ ఆయన లిస్టులో ఉన్నారా? అందరి కొరకు ప్రార్థన చేస్తాడా? అన్ని గృహ దర్శనాలు చేయగలడా? ఏమీ చేయలేడు. కనుక అటువంటి వారిని కూడా ఇక్కడ సంబోధిస్తున్నాడు, కుక్కలు అన్నాడు. అది కుక్కలు. రెండోది విశ్వాసము లేనివారు, అది తిరుగాడేవారు, పోట్లాడేవారు, కరిచేవారు, హాని చేసేవారు. ఈ లక్షణాలన్నీ కూడా వాళ్ళు కలిగి ఉంటారు. వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండమని యేసు ప్రభువారు తెలియజేస్తున్నాడు అని తెలియజేసి నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్.